Olive Vlogsకి స్వాగతం. ఈరోజు మన ఫ్యామిలీ మెంబర్స్తో నేను షేర్ చేసుకోబోయే రెసిపీ వచ్చేసి చేపల పులుసు అండి. అది మామిడికాయ టేస్ట్తో భలే ఎమ్మీగా ఉంటుంది. దాన్ని ఎలా చేసేయాలో చూసేద్దాం, చకచకా చేసేద్దాం. ముందుగా ఇక్కడైతే నేను రెండు కేజీల చేపనైతే తీసుకున్నాను. ఇలా కట్ చేయించేసుకున్నానండి. దీన్ని రెండుసార్లు శుభ్రంగా కడిగేసి లాస్ట్లో కడుగుతున్నప్పుడు కొద్దిగా కల్లుప్పు, కొద్దిగా నిమ్మరసం వేసేసి ఒక్కసారి కడుక్కున్నామంటే నీచు వాసన అంటూ రాదు చేపలైతే. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు వేరొక బౌల్ తీసుకుని అందులోని ఒక పెద్ద జాంకాయ సైజ్ అంతా చింతపండు అయితే తీసుకుందామండి. ఇది గ్రామ్స్లో చెప్పాలంటే ఒక ఎనభై గ్రాములు అయితే ఉంటుంది చింతపండు. ఇలా విడదీసుకుని మనం ఒక లీటర్ దాకా నీళ్ళు అయితే పోసేసుకుని నానబెట్టుకుందాం. లీటర్ నీళ్ళు అయితే పోసానండి. పులుసు భలే టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడు అలాగే మనం ఒక నాలుగు మీడియం సైజు ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను, మూడు టమాటాలు తీసుకున్నాను, ఒక మామిడికాయ అయితే తీసుకున్నాను. మామిడికాయ పుల్లగానే ఉంది, చాలా పుల్లగా ఉంది చెప్పాలంటేని. ఇన్ని పులుపులు వేస్తున్నాం, మళ్ళీ కొంచెం చింతపండు అయితే తగ్గించి తీసుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని కూడా కట్ చేసి అయితే తీసేసుకుందామండి. టమాటాని, ఉల్లిపాయలు, మామిడికాయ ముక్కలు కూడా తీసుకున్నాను. మీకు ఇష్టమైతే టెంక కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకుని ఒక రోల్ తీసుకుని అందులోని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, అవేనండి కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకున్నాను నేనైతేనే, దంచుకుంటాకు సులువుగా ఉంటుందని. వాటిని మనం ఇలా దంచేసుకుందాం. ఎలా అయినా మనం చేత్తో చేసిన పనికి మిక్సీలో ఆడిన దానికి చాలా తేడా ఉందండి. టేస్ట్ వైజ్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మనం చేత్తో దంచుకుని చేసిన రెసిపీ ఏదైనా సరే కొంచెం time taken process, but taste అయితే చాలా ఎమ్మీగా ఉంటుంది. మొత్తం ఉల్లిపాయలు అన్నిటిని కూడా ఇలా దంచేసుకుని అయితే తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే రోల్లో మనం టమాటాలు కూడా ఒకసారి దంచుకుందాం అండి. టమాటాలు దంచడం చాలా ఈజీ, మెత్తగా ఉంటాయి కాబట్టి చాలా ఈజీగా నలిగిపోతాయి. టమాటాలన్నింటినీ కూడా చక్కగా దంచేసుకుందాము. మీరు ఎవరైనా కొత్తగా వ్యూ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. చూడండి, ఇలా దంచేసినవి కూడా మనం ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. కచ్చా పచ్చాగా నలిగితే సరిపోతుందండి, బాగా పేస్ట్లా అయితే అవసరం లేదు. ఇప్పుడు దీన్ని కూడా పక్కన పెట్టేసుకుందాం. ఉల్లిపాయ ముద్దని అలాగే టమాటా ముద్దని కూడా పక్కన పెట్టేసుకున్నాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని అడుగు మందంగా ఉండాలండి ప్యాన్కి అయితే. అందులోని పావు కప్పు నూనె వేసుకున్నాను. మళ్ళీ ఒక పావు కప్పు నూనె వేసుకున్నాను. అంటే హాఫ్ కప్ దాకా నూనె వేసుకున్నాను నేనైతే. హాఫ్ కప్ నూనె యాడ్ చేసుకుని అందులోకి ఒక స్పూను ఆవాలు అయితే వేసుకుని ఆవాలు చిటపట్లాడిన తర్వాత అందులోని మనం ముందుగా దంచిపెట్టుకున్న ఉల్లిపాయ ముద్దుంది కదండి, అది కూడా వేసేసి లైట్గా ఫ్రై అవనిద్దాం. అంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయితే సరిపోతుంది. ఆ ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత అందులోని మనం ఒక గుప్పెడు కరివేపాకు అయితే వేసుకుందాం. పులుసులోకి కరివేపాకు చాలా టేస్టీగా ఉంటుంది. కొత్తిమీర అస్సలు యూజ్ చేయను ఈ పులుసులో అయితే, కరివేపాకి టేస్టీ టేస్టీగా ఉంటుంది. వేసేసుకుని ఒకసారి కలుపుకుని ఉల్లిపాయలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా అయితే ఫ్రై చేసుకుందాం. చూడండి, లైట్ గోల్డెన్ కలర్ అయితే వచ్చేసినాయి కదా. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా దంచిపెట్టుకున్న టమాటా కూడా వేసేసుకుని టమాటాల నుంచి ఆయిల్ బయటకు వచ్చేదాకా ఫ్రై చేసుకుందాం. చాలా సింపుల్గా ఉంటుంది. ఇందులో ఎటువంటి మసాలాలు యూజ్ చేయలేదు. పులుసు మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. చేప ముక్కకు పులుసు పట్టి భలే భలే ఎమ్మీగా ఉంటుందండి. టమాటా ముక్కలు త్వరగా మగ్గాలంటే అందులోని మనం రుచికి సరిపడగా ఉప్పు అయితే వేసుకుందాం. నేను కరెక్ట్గా చెప్పాలంటే రెండు స్పూన్ల ఉప్పు అయితే వేసాను. వేసేసి మనం టమాటాల నుంచి ఆయిల్ బయటకి వస్తుంది అన్న టైంలో ఒక స్పూన్ పసుపు, ఏడు స్పూన్ల దాకా కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను. పులుసు, నాన్ వెజ్ కర్రీ ఏదైనా చేస్తున్నప్పుడు కారం ఎక్కువే పడుతుంది. కారంగా ఉంటేనే కదండి బాగుంటుంది నాన్ వెజ్ ఏదైనా సరే. ఇందులో మనం ఎటువంటి మసాలా కానీ పచ్చిమిరపకాయలు కానీ యూజ్ చేయట్లేదు, కేవలం కారం మాత్రమే వేసుకున్నాము. ఒక్క నిమిషం మనం కలుపుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసం ఉంది కదా, ఒక లీటర్ నీళ్లు పోసి నానబెట్టుకున్న ఆ చింతపండు రసాన్ని అయితే ఇందులో వేసేసుకుందాం. వేసేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసుకుని మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు లో టు మీడియం ఫ్లేమ్ మీద ఉడకనివ్వండి. ఐదు నిమిషాల తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఇలా ఉంటుంది. చూసారా, పులుసు చక్కగా ఉడుకుతుంది కదా. ఇదే టైంలో మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న చేప ముక్కలను అయితే యాడ్ చేసేద్దాము. చాలా టేస్టీగా ఉంటుందండి. మా ఇంటిల్ల పాదికి కూడా చాలా చాలా బాగా నచ్చింది కర్రీ అయితేని. సో మీరు డెఫినెట్గా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. సారీ అండి, వీడియోస్ పోస్ట్ చేయడం కొంచెం లేట్ అయింది. మ్యాక్సిమం ట్రై చేస్తున్నాను, బట్ అవ్వడం లేదు పిల్లలు ఇంట్లో ఉండడం వల్ల. ఒక్కసారి మనం చేప ముక్కలు వేసేసిన తర్వాత మనం గరిటె పెట్టొద్దు, గరిటె పెట్టకూడదు కూడా. గరిటె పెట్టామంటే చేప ముక్కలు విడిపోతాయి. ఇలా గిన్నెని ఎడ్జెస్లో ఒక క్లాత్తో పట్టుకుని తిప్పామంటే ముక్క అసలు విడిపోదు. ఇప్పుడు మూత పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్ మీద ఒక పది నుండి పదిహేను నిమిషాలు ఉడకనిద్దామండి. ఉడికిన తర్వాత చూస్తే ఇలా ఉంది చూడండి. పులుసు ఇంకా పలచగానే ఉంది. బట్ నేను ఇక్కడ అయితే సాల్ట్ సరిపోయిందా లేదా అని చెప్పి చూస్తున్నాను. సాల్ట్ అయితే సరిపోయింది. ఇప్పుడు అందులోని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసేద్దాం. వేసేసి ఒక్కసారి మనం తిప్పుదామండి. ఇలా తిప్పడం వల్ల ఈవెన్గా సెటిల్ అవుతూ ఉంటాయి కదా. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఉడకనిద్దామండి. ఐదే నిమిషాలు. ఐదు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే ఇలా ఉంది. పులుసు కూడా కొంచెం చిక్కబడిందండి. చాలా యమ్మీగా ఉంటుంది. ఇందులోనే లాస్ట్లో మనం ఒక స్పూను వెన్ననైతే యాడ్ చేస్తున్నాను. వెన్న వేయడం వల్ల టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుందండి. అంటే అద్భుత అనేలా ఉంటుందన్నమాట. వేసేసి ఒక్కసారి మనం గిన్నెని కలుపుకుందాం. అదేనండి, గిన్నె ఎడ్జెస్ పట్టుకుని ఒక్క నిమిషం మూత పెట్టేసి ఉడకనిద్దాం. ఒకే ఒక్క నిమిషం. ఒక నిమిషం తర్వాత చూస్తే ఇలా ఉంది. ఆల్రెడీ పులుసు దగ్గరకు పడిపోయింది. కాబట్టి మనం వెన్నపూస వేసాం కాబట్టి ఈ చేప ముక్కలకి పట్టాలి కాబట్టి ఒక్క నిమిషం ఉడకనిచ్చా. చూడండి, పులుసు అయితే కొంచెం తిగ్గా ఉంది కదా. ముక్క కూడా చక్కగా కుక్ అయిపోయిందండి. చూసారా, చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే అద్భుత అనాల్సిందే మరి.